హాయ్, అస్సలం వలైకం రహమతుల్లాహి బర్కాతుహు. మీరు బాగున్నారా? మీరు బాగుంటే నేను బాగున్నట్టే. ఈరోజు ఏంటంటే, నిన్నటి ఇడ్లీ పిండి ఉంటే మీరు మళ్ళీ రేపు ఇడ్లీ పిండి వేయబాకండి, ఇలా దోశలు వేసుకోండి, బాగుంటుంది. ఒక ఆనియను, ఒక పచ్చిమిరపకాయ, కరివేపాకు, కావాల్సి ఉంటే క్యారెట్ అయినా వేసుకోండి. వేసుకొని ఇలా ప్యాన్ పైన మీ ఇష్టం ఏ ప్యాన్లో అయినా వేసుకోండి, దోశ వేసుకోండి, బాగుంటుంది. నెయ్యి అయినా ఏమైనా వేసుకోండి, మీ ఇష్టం అది. దోశ వస్తుందో రాదో అని డౌట్గా ఉంటే నేను వేసి చూపిస్తున్నాను మీకు, బాగొస్తుందండి, వేసుకోండి మీరు. కానీ నా యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసే వాళ్ళందరూ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమండి, మీరు మార్నింగ్ మార్నింగ్ ఏ టిఫిన్ చేశాను నేను? నిన్నటి ఇడ్లీ పిండి ఉంటే ఈరోజు ఇలా వేసుకున్నాను, చట్నీ చేసుకున్నానండి. అవన్నీ చేయాలి నేను.